నీతిమంతుడు ఒక్కడును లేడు, అందరూ పాపము చేసి దేవుని అనుగ్రహించి మహిమను పొందలేకపోతున్నారు. నిజమే. అది లేకపోవుట చూసే పరలోకపు తండ్రి తన ప్రియ కుమారుడైన యేసుక్రీస్తును ఈ లోకానికి పంపాడు. ఆమేన్, హల్లెలూయా. నీతిమంతుడైన యేసయ్యని ఈ లోకానికి పంపాడు. ఆ నీతిమంతుడైన యేసయ్యను ఎవరైతే నమ్ముకుంటారో, ఎవరైతే అంగీకరిస్తారో, ఎవరైతే యేసయ్యను విశ్వసిస్తారో, ఎవరైతే యేసు రక్తము చేత కడగబడతారో, ఎవరైతే యేసయ్య రక్తము ద్వారా నీతిమంతునిగా నీతిమంతురాలిగా తీర్చబడతారో వారందరూ నీతిమంతులే కాదు గాని మరింత ఉగ్రత నుండి కూడా.